ఖమ్మంలో దారుణం చోటు చేసుకుంది. సొంత వదినపై వ్యామోహంతో రేగుల్ అనిల్ అనే వ్యక్తి భార్యను హత్య చేశాడు. గొంతు నులిమి హత్య చేసి గుండెపోటుతో మరణించినట్లు నమ్మబలికాడు. అనుమానం వచ్చిన బంధువులు నిలదీయడంతో అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యాడు. దాంతో మృతురాలి కుటుంబ సభ్యులు టూ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. నిందితుడు అనిల్ డీజీపీ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ గా విధులు నిర్వహిస్తున్నారు. ఖమ్మంలో దారుణం చోటు చేసుకుంది. సొంత వదినపై వ్యామోహంతో రేగుల్ అనిల్ అనే వ్యక్తి భార్యను హత్య చేశాడు. గొంతు నులిమి హత్య చేసి గుండెపోటుతో మరణించినట్లు నమ్మబలికాడు. రైట్, దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్, చెప్పండి.
ఎస్ సింధు, ఖమ్మం నగరంలో దారుణ ఘటన చోటు చేసుకుందని చెప్పవచ్చు. సొంత వదినపై వ్యామోహంతో హైదరాబాద్ డీజీపీ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ ఉద్యోగం చేస్తున్న రేగుల అనే అనిల్ అనే వ్యక్తి వదిన వదినతో అక్రమ సంబంధం పెట్టుకొని భార్యను చిత్రహింసలకు గురి చేసి భార్యను చిత్రహింసలకు గురి చేయడం, భార్య ఆ అక్రమ సంబంధం గురించి నిలదీయడంతో ఒక్కసారిగా అతనిలో అతను అతని భార్యని మాత్రం సొంత భార్యని గొంతు నులిమి చిత్రహింసలు గురి చేసి చంపిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చిందని చెప్పవచ్చు. నిన్న మొన్న నైట్ మొన్న మొన్న రాత్రి హైదరాబాద్ లో నివాసం ఉంటున్న రేగుల అనిల్ కాస్త ఆ భార్యను మొన్న రాత్రి భార్య భర్తల మధ్య గొడవ జరిగింది. గొడవ జరిగిన తర్వాత అతను ఆమెపై అఘాయిత్యానికి పాల్పడి చివరికి ఆమెను గొంతు నులిమి చిత్రహింసలు పెట్టి మొహంపై పిడిగుద్దులు గుద్దుతుంతో ఆమె చనిపోయింది. చనిపోయిన తర్వాత భర్త బంధువులకు ఫోన్ చేసి సాహితీ బంధువులకి, రేగుల అనిల్ భార్య సాహితీ బంధువులకు ఫోన్ చేసి తన భార్య రాత్రి గుండెపోటుతో చనిపోయింది అని ఒక కథనం మాత్రం అల్లే ప్రయత్నం చేశాడు. ఆ తన స్నేహితులకు కూడా ఫోన్ చేశాను. ఫోన్ చేయడంతో మాత్రం ఒకసారి గుండెపోటు వచ్చింది. స్నేహితులకు ఫోన్ చేస్తే స్నేహితులు అంబులెన్స్ పంపించారు. అంబులెన్స్ తీసుకొచ్చి ఇంటికి వచ్చిన తర్వాత వైద్యులు అంబులెన్స్ లో వచ్చిన వైద్యులు వైద్య సిబ్బంది కాస్త పరీక్షించి అప్పటికే నీ భార్య చనిపోయి రెండు గంటలైందని చెప్పి వైద్యులకు చెప్పడంతో హైదరాబాద్ నుంచి నిన్న పదకొండు గంటల ప్రాంతంలో ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో సాహితిని ఖమ్మంపట్నం తీసుకురాగా ఖమ్మంపట్నం తీసుకొచ్చిన అనిల్ ఇంటికి తీసుకెళ్లి చూసేసరికి ముఖంపై ఆ సాహితీ ముఖంపై కొన్ని గాయాలు, దాంతో పాటు గొంతు భాగంలో గోళ్లతో రక్కిన గాయాలు ఉండటంతో ఒకసారిగా కుటుంబ సభ్యులు సాహితీ కుటుంబ సభ్యులు కాస్త కొంచెం అనుమానం వ్యక్తం చేసి నా భర్త అనిల్ మాత్రం నిలదీశారు. నిలదీయడంతో ఒక్కసారి అక్కడి నుంచి అనిల్ పరారయ్యారు. పరారు కావడంతో మాత్రం వాళ్ళంతా టూ టౌన్ పోలీసులకు, ఖమ్మం టూ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేయడంతో ఒకసారిగా ఈ వ్యవహారం మొత్తం వెలుగుచూసింది. గడిచిన మూడు సంవత్సరాల క్రితం సాహితీ సోదరి అక్క ఎవరైతే ఉన్నారో స్వాతితో మాత్రం స్వాతి కుటుంబంలో గొడవలు రావడం, భర్తతో కుటుంబం గొడవలు రావడంతో దీన్ని ఆసరాగా చేసుకుని నేను ఆ ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాను, తాను డీజీపీ కార్యాలయంలో వర్క్ చేస్తున్నాను, తనకు పోలీసులు అందరూ తెలుసు, నీ భర్తకి విడాకులు ఇవ్వు, విడాకులు ఇచ్చి నాతో సఖ్యతగా ఉంటేనే నీ నీ చెల్లితో కాపురం చేస్తానంటూ మాత్రానికి గత కొంతకాలంగా అతను వేధింపులకు గురి చేశాడు. భర్త ఆ వదినపై వ్యామోహంతో మూడు సంవత్సరాలుగా అతనితో ఉండేటట్టు చూసుకొని భర్తకు విడాకులు ఇప్పించాడు. స్వాతితో స్వాతి భర్తతో విడాకులు ఇప్పించాడు.
Right
ఇప్పించి ఆ అనంతరం అతని ఖమ్మంలోనే ఉంటూ ఖమ్మంలో స్వాతిని పెట్టి హైదరాబాద్ అప్పుడప్పుడు రప్పించి ఆ ఆమెతో అక్రమ సంబంధం ఏర్పడి ఈ నేపథ్యంలో కుటుంబంలో సాహితీ అనిల్ మధ్య వివాదం కొనసాగుతుంది. పలుమార్లు పెద్ద మనుషుల సమక్షంలో కుటుంబ సభ్యులు కూడా హెచ్చరించినప్పుడు మాత్రం తన తీరు మార్చుకోకుండా వదినపోయిన వ్యామోహంతో మాత్రానికి స్వాతిని సాహితిని హత్య చేసిన ఘటన ఆలస్యంగా వచ్చింది. భర్త మాత్రం పోలీసు టూ టౌన్ పోలీసులు అదుపులో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. Sindhu.
right thank you Rajinikanth.